అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు గమ్యం. రచన డి కామేశ్వరి గారు. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదాం. రాత్రి తొమ్మిది గంటలు దాటింది. అరగంట నుంచి ఈ వీధి గుమ్మం దగ్గర నిలబడి వచ్చే పోయే వారిని ఆశగా చూస్తుంది సీత. రాముడు రాడా, నన్ను రక్షించడా అనే ఆశతో ఎదురు చూసేటటువంటి అశోకవనంలో సీత కాదు ఈ సీత. నా కోసం ఏ రాముడు రానక్కర్లేదు, రావణుడైనా చాలు, మగాడైతే చాలు, నాలుగు డబ్బులు ఇచ్చేవాడైతే చాలు అని అన్నట్లుగా గుమ్మం ముందు ఎవరైనా కనపడితే ఓ నవ్వు విసిరి నాలుగడుగులు ముందుకు వేసి ఆ శాంతి ముందుకెళ్ళగానే ముఖంలో నవ్వు మాయమయ్యేది. ముఖం ముటముటలాడించుకుంటూ తిరిగే పిరికి నాయాళ్ళు అలాగే పోతున్నారు. వెధవలు తాగి తాగి గుట్కాలు మింగి మింగి వెధవలైపోతున్నారు. ఆమె నోట్లో నుంచి బూతు మాటలు వస్తున్నాయి. ఆకలికి ఎన్ని బూతులైనా వస్తాయి. మరప్పటికి అరగంట ముందు బియ్యం డబ్బా పీకి లాగగా దులిపిన గుప్పెడు గింజలు కూడా రాలలేదు. ఆ ఉన్న గింజల్ని మూడు నాలుగు గ్లాసులు నీళ్లు పోసి గంజిలా తయారు చేసి ఇంత ఉప్పేసి చదువుకుంటున్న కూతుర్ని పిలిచింది. ఇవాళ అన్నం వండలేదా అమ్మా? రొట్టెన్నా చెయ్యరాదా? కంచాన్ని చూసి గొణుగుతూ అంది రేణుక. ఉల్లిపాయ సగం కోసి సగం ముక్క కూతురి కంచం ముందు పెట్టి, ఆ బిర్యానీ వండి పెడతా రా, ముందు ఇది తాగు, వేడివేడిగా ఉంది, రేపు ఇది కూడా ఉంటుందో లేదో హేళనగా నవ్వి అంది. తను కంచం ఎత్తి గంజి తాగటం మొదలుపెట్టింది. తల్లిని మింగేసినట్లుగా చూసి గబగబా గంజి తాగి విసురుగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కూతురు. కంచాలు గిన్నెలు కడిగి వంటిల్లు అనబడే ఆరడుగుల గదిని తడిగుడ్డతో తుడిసి పెరటి గుమ్మం ముందు పెట్టిన బాల్చీలో నీళ్లతో పళ్ళు తోమి పుక్కలించింది. నీళ్లు పోసుకుంటూ కాగితం ముక్కలో దాచిన సబ్బు ముక్క తీసి ఒళ్ళు రుద్దుకుంది. దండెం మీద వేలాడుతున్నటువంటి పరికిణీ కట్టుకుని ముందు గదిలోకొచ్చి మూలనున్న చాపా దిండు దుప్పటి తీసుకుని వెళ్ళి వంటింట్లో వేసి, పడుకో, చదివింది చాలే అని అంది. పదేళ్ల రేణుక తిరస్కారంగా చూసింది. రోజు అలవాటైనదే కనుక మాట్లాడకుండా పుస్తకాలు పెట్టె మీద పెట్టి వంటింట్లోకి వెళ్ళిపోయింది. యువతల నుంచి గడియ పెట్టి పరుపు కింద పెట్టిన తెల్ల చీర, గులాబీ పూలు ఉన్నటువంటి తెల్ల నైలాన్ చీర, తెల్ల జాకెట్ వేసుకొని డబ్బాలో పౌడర్ కాస్త వంపుకొని ముఖానికి మెడకి పాముకుంది.
అద్దం వెనక దాచినటువంటి అరిగిపోయిన లిప్స్టిక్ తీసుకొని వేలుతో పెదాలకి పాముకుంది. జుట్టు దువ్వుకొని క్లిప్ అదిమిపెట్టి అద్దంలో ఇటు తిరిగి వయ్యారంగా చూసుకుంది. పరుపు మీద దుప్పటి తీసి దులిపి వేసింది. తలగడలు సర్ది బయట గుమ్మం దగ్గరకొచ్చి నిలబడింది. ఆఖరికి నిరీక్షణ ఫలించినట్లుగా ఓ స్కూటర్ నెమ్మదిగా వచ్చింది. ఎవరికోసమో చూస్తున్నట్లుగా అటూ ఇటూ చూస్తున్నాడు ఆ వ్యక్తి. స్కూటర్ గమ్యం దగ్గరికి రాగానే అర సెకండ్ ఆగినట్లుగా కనపడింది. ఓ నవ్వు విసిరింది సీత. స్కూటర్ కదిలి ముందుకు వెళ్ళిపోయింది. ఆమె ముఖం వాడిపోయింది. నాలుగడుగులు ముందుకు వెళ్ళి స్కూటర్ బండి వెనక్కి వచ్చింది. సీత సంబరంగా అతనికి ఎదురెళ్ళి రండి, లోపలికి రండి అని అంది. చూడు, నీ పేరేమిటో నాకు తెలీదు, నేను అందుకోసం రాలేదు అని అన్నాడు ఆ వ్యక్తి. మరెందుకొచ్చావురా? నా ముఖంలో బొమ్మలు చూడటానికి వచ్చావా అని అనగానే, ఇదిగో నువ్వు నాతో ఒక గంట రాగలవా? ఎక్కడికి? ఇంట్లో చిన్నపిల్ల ఉంది, అలా నేను బయటికి రాను. గంటలో మళ్ళీ తీసుకొచ్చి దింపేస్తా. చిన్న వేషం ఎక్స్ట్రా వేయటానికి అర్జెంటుగా రావాలి. నేను మాట్లాడిన మనిషికి కాలు విరిగింది, అందుకే ఆమె రాలేదు. షూటింగ్ ఆగటానికి లేదు, అందుకే ఇప్పటికిప్పుడు ఆడమనిషి కావాలి. గబగబా చెప్తూ ఐదు వందల రూపాయలిస్తాను, త్వరగా వెళ్ళాలి అని అన్నాడు సీతను తొందర పెడుతూ. ఐదు వందల రూపాయలు అనే మాట తప్ప సీతకి ఇంకేమీ వినపడలేదు. అడ్డమైన ఐదుగురుతో పడుకుంటే కూడా రానంత డబ్బు. షూటింగా? నాకేం వచ్చు నటించటానికి? అదంతా మేం చూసుకుంటాం. వస్తే త్వరగా రా, లేదంటే ఇంకొకరిని చూసుకుంటాను. ఇప్పుడే వస్తున్నా అని అంటూ గబగబా లోపలికి వెళ్ళింది. కూతురు మంచి నిద్రలో ఉండటం చూసి బయటకొచ్చి గడియ వేసి తాళం పెట్టేసి స్కూటర్ ఎక్కింది. పది నిమిషాల తర్వాత ఓ పెద్ద బంగళా ముందు స్కూటర్ ఆగింది. ఆ తర్వాత ఏదో కలలో మాదిరిగా గబగబా అద్దం ముందు కూర్చోబెట్టి జుట్టును విరబోసి బాబ్ చేసి ఒక సల్వార్ కుర్తా వేసుకుని రమ్మన్నారు. దుస్తులు మార్చుకున్న తర్వాత ఆమెను కెమెరాలు లైట్లున్న వెలుగుచోటుకి తీసుకొని పోయి ఆమెను నిలబెట్టారు. చేతిలో కాగితాలు పట్టుకున్నటువంటి ఒకతను వచ్చి, ఇదిగో అమ్మా చూడు, ఇప్పుడు నువ్విక్కడ సోఫాలో కూర్చొని పుస్తకం చూస్తూ ఉంటావు. ఇంతలో డోర్ బెల్ మోగుతుంది. లేచి అలా వెళ్ళి నువ్వు తలుపు తీయాలి. గుమ్మంలో అమ్మాయి నిలబడి ఉంటుంది. నీవా సరిత, ఏమిటే ఇలా ఇంత రాత్రొచ్చావు? ఆశ్చర్యంగా చూస్తూ అడగాలి. ఆమె ఒక హీరోయిన్ను.
నన్ను రాత్రిక్కడ ఉండనిస్తావా అని అడుగుతుంది ఆరాటంగా. ఏంటే ఏమైంది, ముందు లోపలికి రా అని అంటూ ఆమె చెయ్యి పట్టుకొని లాగి ఆమె లోపలికి రాగానే తలుపు వేసి ఇద్దరు సోఫా వైపు నడిచి అక్కడే కూర్చోవాలి. ఏంటి అర్థమైందా, చేస్తావా, చెప్పాల్సిన డైలాగ్స్ అన్నీ గుర్తున్నాయా అని ప్రశ్నించాడు కాగితాలు పట్టుకున్న తను. గబగబా తలాడించింది. ఓ ఇంతేనా? ఆ అంతే. సరే అయితే ఒకసారి చేసి చూపించు అని అన్నాడు. ఆ సీన్ అంతా తడబాటు లేకుండా సులువుగా చేసి చూపించింది. గుడ్, ఇప్పుడు మళ్ళీ మేము రెడీ అనగానే అలాగే చెయ్యాలి అని అన్నాడు డైరెక్టర్. ఇంతలో లైట్లు వెలిగాయి. Start camera action. Director వెనక నుంచి కేక పెట్టాడు. టీవీ ముందు కూర్చున్న డైరెక్టర్ ముఖంలో తృప్తి, సంతోషం. ఎక్కడి నుంచి పట్టుకొచ్చారా ఈవిడ్ని? మంచి ఫోటోజెనిక్ ఫేస్, ముఖంలో ఫీలింగ్స్ కూడా బాగా ప్రజెంట్ చేసింది. ఇంకా రెండు సీన్లున్నాయి, ఈ అమ్మాయితో రేపు లాగించేద్దాము అసిస్టెంట్ డైరెక్టర్ను చూసన్నాడు డైరెక్టరు. హీరోయిన్ మళ్ళీ నెల వరకు అమెరికా నుంచి రాదు, చిన్న చిన్న సీన్లు లాగించేయాలి, మర్చిపోకుండా రేపు రమ్మను అని అన్నాడు. నెక్స్ట్ సీన్లో సీత వెళ్ళి ఫ్రిడ్జ్ తీసి కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి హీరోయిన్కి ఇచ్చింది. ఇప్పుడు చెప్పు ఏమైందో అనే డైలాగ్తో ఆ రెండో సీన్ తీసేసరికి గంట పైనే పట్టింది. పన్నెండవుతూ ఉండగా ప్యాకప్ చెప్పి అందరూ టకటకా మిషన్ లాగా లైట్లు కెమెరాలు అన్నీ సర్దేశారు. పద నిన్ను దింపేస్తాను అని అన్నాడు జూనియర్ ఆర్టిస్టులను సప్లై చేసే రాజేష్. మరి డబ్బు అంది సీత. జేబులో నుంచి ఐదు వందల రూపాయలు తీసి చేతిలో పెట్టి, రేపు కూడా పనుంది, రావాలి, టైంకి చెప్పినట్లుగా రావాలి అని అన్నాడు. ఆనందంగా ఆరాటంగా గబగబా తలాడించింది. ఆ మేకప్ గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకురా అని పంపాడు. స్కూటర్ మీద ఇంటికొస్తుంటే గాలిలో తేలిపోతున్నట్లుగా ఉంది. ఇల్లు రాగానే ఎప్పుడన్నా ఏదైనా వేషం ఉంటే పిలవండి సార్ వినయంగా అడిగింది సీత. సరే చూద్దాం, ముందు రేపు రా అని అన్నాడు. రెండు రోజుల్లో వెయ్యి రూపాయల సంపాదన. ఆ రాత్రంతా సీతకి నిద్ర పట్టలేదు. పొద్దుటే సందు చివర ఇడ్లీ బండి నుంచి అరడజను ఇడ్లీలు, రెండు వడలు తెచ్చుకొని తల్లి కూతుళ్ళు తిని టీ తాగారు. కూతురి ముఖంలో ఆనందం చూసి ఒక డ్రెస్ కొంట నీకోసం అని అంది మురిపెంగా కూతురునే చూస్తూ. ఆ రాత్రిలో సీత జీవితం మలుపు తిరిగింది. ఒక రోజు అని అనుకున్న పని రెండు రోజులైంది. సెట్లో ఉన్న సీతను మరొక జూనియర్ ఆర్టిస్టు సప్లయర్ చూసి ఓ చిన్న రోలుందని బుక్ చేసుకున్నాడు. అలా ఆ నోట ఈ నోట సీత గురించి విని చూసి చిన్నా చితక వేషాలు రావటం మొదలయ్యాయి. పదిహేను రోజుల్లో నాలుగు వేషాలు దొరికాయి. పనిని బట్టి చేతికి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు దాకా రాబడి పెరిగింది.
రెండు పూటల కడుపు నిండా తిండి, వంటి నిండా బట్టా దొరికింది తల్లి కూతుళ్ళకి. రాత్రిపూట సీత ఇంటి తలుపులు బందయ్యాయి. అబ్బో ఏంటే నాలుగు ఎక్స్ట్రా వేషాలు వేసేసరికి మమ్మల్ని వెళ్ళగొడుతున్నావు, సినీ స్టార్ అనుకుంటున్నావా, తలుపులు తీయి. తాగొచ్చి తలుపులు బాదుతూ తిడుతూ బూతులు మాట్లాడుతూ అరిచేవాళ్ళు. అరిచి అరిచి పెద్ద పతివ్రతల వేషాలేస్తుంది చూద్దాం అని శాపాలు పెట్టి వెళ్ళేవారు. ఇవన్నీ చూసి అందరికంటే ఎక్కువగా సంతోషించేది ఎవరంటే సీత కూతురు రేణుక. రోజు రాత్రయ్యేసరికి చీకట్లో వంటగదిలో పడుకునే అవస్థ తప్పిందని రేణుక సంబరపడిపోతుంది. తల్లి చేసే పని పూర్తిగా అర్థం కాకపోయినా అడ్డమైన మగాళ్ళు ఇంటికి రావటం తగ్గిపోయింది. అమ్మతో పాటు మంచం మీద పడుకొని రెండు పూటల అన్నం తిని రెండు మంచి బట్టలు కొనుక్కున్నందుకు సంబరపడిపోతూ తల్లి పట్ల విముఖత తగ్గి మనసారా మాట్లాడుతుంది. పాతికేళ్లున్న సీత మనస్సు శరీరం స్పందన కోల్పోయి పదేళ్ల పైనే అయిపోయింది. అనుభూతులకు దూరమైన మనస్సు, ఆర్థిక అవసరాలకు అలవాటు పడి మొద్దుబారిన శరీరం బతుకులో ఏం మిగిలింది అనుకోవటానికి కూడా ఇష్టపడదు. ఆమె కళ్ళెదుట కూతురు రూపంలో తన తప్పు కనిపిస్తుంటే చేసిన తప్పుకు ఆ బిడ్డను పెంచటమే ఒక శిక్షగా మారటం, ఆ బిడ్డను పెంచటం కోసం ఈ రొంపిలో దిగటం తప్ప మరో మార్గం లేకపోవటం కావాల్సిందే. తన బతుకు ఇలా కాక ఇంకెలా ఉంటుంది అని అనుకోవటం కూడా మానేసింది సీత. కన్నవాళ్ల ఉసురు తనకు తగలకుండా ఎలా ఉంటుంది? హాయిగా చదువుకుంటూ ఆడుతూ పాడుతూ తిరగాల్సినటువంటి పదహారేళ్ల వయసులో మైమరిచిపోయి కళ్ళు మసకలు కమ్మి ప్రేమని నమ్ముకొని గడప దాటిన ఆడపిల్లల కథలన్నీ ఒకేలాగా ఉంటాయని ఎందరు చెప్పారు, ఎంతోమంది రాశారు కూడా. అయినా ఆడపిల్లలకి మాత్రం బుద్ధి రాదు. రాత ఉన్నప్పుడు కళ్ళు మూసుకుపోక ఏమవుతుంది? ముద్దు మురిపాలు మూడ్నాళ్ల ముచ్చటే. పూర్తయిన తర్వాత మాయమైపోయిన ప్రేమికుడు, కడుపులో పెరిగే బిడ్డ ఆకలి అంటే ఎలా ఉంటుందో తెలియని ఐనింటి ఆడపిల్లని ఆకలన్నది ఏ స్థితికి దిగజారుస్తుందో స్వయంగా అనుభవించి పాఠం నేర్చుకున్నటువంటి నాలాంటి అమ్మాయిల కథలు ఇంతే ఉంటాయి. తన కూతురికి ఈ వారసత్వం రాకూడదు. ఆ పరిస్థితి రాకుండా ఎలా కాపాడుకోవాలో మాత్రం ఆమెకు తెలియదు. సీతకి ఆ కోరికే విత్తనం నాటుకుంది ఆమె మనసులో. కానీ దాన్ని ఎలా మొలకెత్తించాలో, ఆ మొలక మొక్కగా మారితే ఏం పోసి పెంచి పోషించాలో తెలియదు. సీతకిప్పటికీ ఇన్నాళ్లకి ఆ విత్తనం చిన్న చిన్న మొలక దాల్చింది.
కాస్త పెంచి పెద్ద చేయవచ్చనే ఆశ చిగురించింది. సీత కోసం ముగ్గురు జూనియర్ ఆర్టిస్టులు, సప్లయర్స్, కాంట్రాక్టర్స్ రావటం పోవటం, తారీఖులు రాసుకోవటం, ఉదయం కూతురికి ఇంత వండిపెట్టి రోజంతా షూటింగ్లతో బిజీ అయిపోయి రాత్రి ఇల్లు చేరటం, ఇదే సీత దినచర్య అయిపోయింది. తల్లి చిన్న తాళం చెవిని పక్కింటి మామగారి దగ్గర తీసుకుని రేణుక ఇంట్లో ఒంటరిగా ఉండటానికి అలవాటు పడిపోయింది. కాస్త డబ్బు చేతిలో పడగానే ఆ కొంప మరీ దరిద్రమనిపించింది సీతకి. పక్కనున్న కాలనీలో చవకగా చిన్న అపార్ట్మెంట్లోకి మారింది. మంచం, కుర్చీలు, ఫ్యాన్ లాంటి అవసరాలన్నీ సమకూరటం మొదలైంది. సినిమా వాళ్ళు వచ్చినప్పుడు కూర్చోబెట్టొద్దు, కట్టుకోవటానికి నాలుగు చీరలుండొద్దా, తిండి వంటి బట్టలు మెరుగుపడింది. బొగ్గలకి మెరుపు వచ్చింది. శరీరానికి నాజూకుతనం వచ్చింది. స్టైల్ మారిపోయింది. డబ్బుంటే ఏమైనా చేయవచ్చు. అవన్నీ ఒక్కొక్కటి దగ్గరికి చేరసాగాయి. బతుకు గాడిన పడింది అని అనుకున్న సంతోషం ఏడాది నిండకముందే నీవెవరో నీ గతం ఏమిటో మర్చిపోనిస్తామా అని అన్నట్లుగా పొద్దున్నే తొమ్మిది గంటలకు రాజేష్ సీత ఇంటి తలుపు తట్టాడు. సీత అడగకముందే రేపు షూటింగ్ క్యాన్సిల్ అయిందని చెప్పటానికి వచ్చాను, పాపం అనవసరంగా వస్తావని నవ్వి లోపలికి తొంగి చూశాడు. ఇంట్లో ఎవరెవరుంటారు? ఒక్కతివేనా? ఇంత దూరం వచ్చినందుకు ఇన్ని టీ నీళ్ళైనా పోయేవా అని అడిగాడు చనువుగా. సీత తడబడింది. అయ్యో రండి లోపలికి అని అంటూ దారిచ్చి కుర్చీ చూపించింది. నా కూతురు స్కూల్కి వెళ్ళింది. ఇవాళ మధ్యాహ్నం షూటింగ్ అని సావకాశంగా కూర్చున్నాను. ఉండండి టీ తెస్తాను అని అంటూ లోపలికి వెళ్ళబోయింది. వద్దులే ఊరికే అన్నా, కూర్చో కబుర్లు చెప్పుకుందాం అని చెయ్యి పట్టుకు లాగాడు. సీత కాస్త గతుక్కుమని నవ్వి చెయ్యి బదిలించుకొని కుర్చీలో కూర్చుంది. చెప్పండి, కబుర్లు వింటాను. ఒట్టి కబుర్లేనా, ఇంకేమీ వద్దా అని అన్నాడు అదోలా నవ్వి. ఏం కావాలి? అర్థం కానట్లు అయోమయంగా అంది. నీకింత చేశాను మరి నాకేమీ ఇవ్వవా? కుర్చీలో నుంచి లేచి సీత కాళ్ళ దగ్గర కూర్చొని ఆమె ఒడిలో తలబెట్టాడు. సీత, నువ్వు నాకు కావాలి. నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎన్నాళ్ళుగానో చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎలా చెప్పాలో తెలియక చెప్పలేదు అని అన్నాడు తమకంగా సీత వంక చూస్తూ. సీత చటుక్కున తలను తోసేసి లేచి నిలబడింది. రెండు చేతులు జోడించి నమస్కారం పెడుతూ, రాజేష్ గారు, దయచేసి నన్ను మళ్ళీ పాత సీతను చేయకండి. నన్ను ఇలా బతకనివ్వండి. నిజమే మీ ధర్మమా అని కాస్త మర్యాదగా బతకటం ప్రారంభించాను. మళ్ళీ నన్ను ఆ రొంపిలోకి లాగకండి, మీకు దండం పెడతాను. కళ్ళనీళ్లు తిరుగుతూ ఉండగా దీనంగా అంది.
అలా ఎందుకు అనుకుంటున్నావు సీత? నువ్వంటే నాకు చాలా ఇష్టం. మనం ఆనందంగా గడపొచ్చు. ఆ పాత జీవితాన్ని మర్చిపో. అలా ఎందుకవుతుంది? నేను నీకు అండగా ఉంటాను అని అంటూ మళ్ళీ చేయి పట్టుకున్నాడు. సీత, నన్ను కాదనకు. నన్ను నమ్మితే నీకింకా మంచి జీవితం ఉంటుంది. కాస్తందరూ ఇప్పుడే నిన్ను గుర్తిస్తున్నారు. సెకండ్ హీరోయిన్లో సైడ్ రోల్స్ ఇప్పిస్తాను. నేను చెప్తే ప్రొడ్యూసర్లు కాదనరు. మనమెలా అప్పుడప్పుడు కలుస్తూ ఆనందంగా ఉందాం సీతని దగ్గరికి లాక్కుంటూ అన్నాడు. సీత నిస్సహాయంగా చూసింది. వద్దంటే కోపం వచ్చి వెళ్ళిపోతాడేమో, మళ్ళీ వేషాలు ఇప్పించడేమో. పాత జీవితం గుర్తు తెచ్చుకొని బిక్క చచ్చినట్లుగా ఉండిపోయింది. ఏమంటే ఏమవుతుందో, ఏం చెయ్యాలో, ఏమనాలో నిర్ణయించుకోలేక మౌనంగా ఉండిపోయిన సీతని నిర్ణయం నాది, నీకే చాయిస్ లేదు అన్నంత ధీమాతో ముందుకెళ్ళిపోయాడు రాజేష్. మరోసారి పతనం ప్రారంభమైంది. మేమేం తక్కువ తిన్నాం? రాజేష్ గాడికి ఎంత హక్కు ఉందో మాకు అంతే ఉంది అని అన్నట్లుగా వెంకట్ యాదగిరి, హనుమంతు వేషాలిప్పించే అందరూ లైన్లో పడ్డారు. డబ్బుతో వచ్చిన సుఖజీవనం, అలవాటైన సుఖజీవితం వదులుకోలేని బలహీనత ముందు ఆమె వెనకడుగు వెయ్యక తప్పలేదు. అప్పుడు మాస్, ఇప్పుడు కాస్త క్లాస్, అంతే తేడా. అప్పుడైతే రాత్రిళ్ళు బిజినెస్, ఇప్పుడు బిజినెస్ టైమ్స్ మారాయి. షూటింగ్ లేనప్పుడు, కూతురు ఇంట్లో లేనప్పుడు వాళ్ళకి కుదిరి వాళ్ళ మూడు ఇష్టాయిష్టాలను బట్టి. సీతకే ఇష్టాలు ఉండేవి కాదు కాబట్టి నవ్వుతూ తలుపు తీసి ఆహ్వానించాలి. కూతురు పెద్దదవుతుంది. ఇక్కడికొచ్చాక బతుకు బాగుండి తల్లి చేసే పనులు కంటపడక హాయిగా చదువుకుంటూ చాలా సంతోషంగా ఉంది. నీకోసమే, నీ సంతోషం కోసమే, నీ భవిష్యత్తు కోసమే అనకపోయినా సీత ధ్యేయం కూడా అదే. ఎంత దిగజారినా సీతేమి అందనంత ఎత్తుకు ఎదిగిపోలేదు. రాత్రికి రాత్రి హీరోయిన్ కూడా అయిపోలేదు. అందరినీ తన్ని పొమ్మనేంత స్థాయికి కూడా రాలేదు. సీత పదహారేళ్ల బాలాకుమారి కాదు, ముప్పై ఏళ్లలో పడింది. ఆమె సెకండ్ హీరోయిన్కి అక్కను చెల్లెలు వదిన పాత్రలు ఇచ్చి సరిపెట్టింది ఇండస్ట్రీ. ఓ టూ బెడ్రూమ్ ఫ్లాట్కి యజమానురాలు కాగలిగింది. కూతుర్ని మంచి స్కూల్లో చదివించుకుంటూ జీవితానికి అలవాటు పడిపోయింది. కానీ రొటీన్ జీవితానికి అలవాటు పడ్డాక ఇక ఈ శిక్షాకాలం పరిసమాప్తి కాలేదు అని వార్నింగ్ ఇచ్చింది. రేణుకకి పదిహేనేళ్ల వయసు, మెట్రిక్ చదువుతుంది. చదువుకో, బాగా చదివితే నీవెంత వరకు చదివితే అంతవరకు చదివిస్తాను. ఇంజనీరు, డాక్టరు, లాయరు, కలెక్టర్ ఏదో ఒకటి కావాలి. చదువుకుంటే నీ బతుకు ఎంత బాగుంటుందో నువ్వస్సలు మర్చిపోకు.
రోజుకి ఒక్కసారైనా సరే కూతురికి ఈ మాటలు చెప్తుంది. సీత కూతురు నవ్వేది. చదువుతున్నాను కదమ్మా అని అంటూ ఉండేది. ఒక్కొక్కసారి కూతురు కాస్త దిగులుగా ఉందంటే చాలు వార్నింగ్ వెంటనే ఇస్తుంది. మనసులో ఎక్కడో ఉలిక్కిపాటు, భయం, కూతురికి తన పోలికొస్తుందేమో, అమ్మో దేవుడా కాపాడు అని అంటూ దండాలు పెట్టుకుంటుంది. ఆమె భయాలు ఉత్తి భయాలు కావని నిజాలు కావచ్చేమో అని ఓ చిన్న సంఘటన సీత కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఓ రోజు రాత్రి సాయంత్రం షూటింగ్ నుంచి వచ్చేసరికి ఇంట్లో నుంచి మాటలు నవ్వులు ఒక్కసారిగా వినిపించాయి. హాల్లో శంకరం అనే అసోసియేట్ డైరెక్టర్ కొత్తగా వచ్చాడు. ఆ కుర్రాడు రేణుక కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అదిగో అమ్మొచ్చింది. అమ్మా నన్ను హీరోయిన్ చేస్తారట, కొత్త సినిమాకి హీరోయిన్ కావాలట రేణుక నవ్వుతూ అంది. సీత ముఖం పాలిపోయింది. రక్తం ముఖంలోకి పొంగుకొచ్చింది. వెంటనే నోరు ముయ్యండి అని గట్టిగా అంది. తల్లి ఎందుకంత గట్టిగా అరిచిందో అర్థం కాక రేణుక భయంగా చూసింది. వెళ్ళు, లోపలికెళ్ళు, నీకేం చెప్పాను నేను, చదువు తప్ప ఇంకో మాట వినకూడదన్నానా హెచ్చరించింది. బెత్తరపోయి చూస్తున్న శంకర్ వంక తిరిగి దండం పెడుతూ, బాబు చిన్నపిల్ల, చదువుకోవాల్సిన వయసు దానిది, లేనిపోని ఆశలు చూపించి దాని బతుకుని నాశనం చెయ్యొద్దు. లేదు నిజంగానే అపరకాళిలా నిప్పులు చెరిగే కళ్ళతో, వద్దు వద్దు, నువ్వు నా కూతుర్ని ఏ హీరోయిన్ని చేయనక్కర్లేదు, వెళ్ళు ముందు అని హుంకరించింది. అతని చెయ్యి పట్టుకుని గుమ్మం అవతలికి లాగి, మళ్ళీ ఇటు కనిపించావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు వార్నింగ్ ఇస్తూ అరిచింది. శంకర్ గాబరాగా స్కూటర్ స్టార్ట్ చేశాడు. అమ్మా ఏంటంత కోపం, ఎందుకలా అరిచావు? మాట్లాడకు, నేను లేనప్పుడు వాడినెందుకు రానిచ్చావు? అసలు నీకు నేనేం చెప్పాను? నీకోసం ఏదో రోల్ ఉందని మాట్లాడాలని వచ్చి కూర్చున్నాడు. ఎవరొచ్చినా మా అమ్మొచ్చాక రండని చెప్పాలి, తెలిసిందా అని మళ్ళీ అరిచింది. తల్లి కోపమెందుకో అర్థం కాక మూతి ముడుచుకొని లోపలికి వెళ్ళిపోయింది. రెండో సంఘటనతో తనేదో గట్టి నిర్ణయం తీసుకునే సమయం వచ్చిందని సీత తల్లడిల్లిపోతూ నాలుగు రోజులు రాత్రింబగళ్ళు ఆలోచిస్తూనే ఉంది. ఎంత ధైర్యం వాడికి! ఆ హనుమంతు వెధవ చూపు తన కూతురు మీద పడిందని తనకు బాగా అర్థమైంది. ఏం చెయ్యాలో ఆలోచించే లోపలే ఆ చెత్త వెధవ ఎంత మాటన్నాడు. అబ్బో సీత, నీకేంటింకా, తల్లి కూతుళ్ళు రెండు చేతులా సంపాదించవచ్చు, దోర జాంపండులా ఉంది నీ కూతురు, కొరికేయాలని ఉంది అని తేలికగా హేళనగా అనేశాడు. ఒక్క ఉదుటున కాళీ అవతారమెత్తి చేతిలో శూలం బదులు చీపురుకట్ట పట్టుకుని, ఏంట్రా పేల్తన్నావ్, నాలుక చీరేస్తా ఛీ ఇటు తల్లి అటు కూతురు కావాలా? కన్నెత్తి దాని వంక చూస్తే నీ కళ్ళు పీకేస్తా. షర్టు కాలర్ పట్టి చీపురు ఎత్తి చూపించింది ఆవేశంతో ఊగిపోతూ. హనుమంతు ఆ రూపం చూసి కాస్త బెదిరినా, అబ్బో కూతురు చేత ఏసం కట్టించవేటి? ఏసం కట్టాలంటే నా కాళ్ళకాడికి రావా, అప్పుడు చెప్తా నీ సంగతి. ఈ గోరోజనం అప్పుడు చూపించు. షర్టు కాలరు విడిపించుకొని హేళనగా నవ్వి విసురుగా వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇన్ని కాలేజీలు ఉండగా ఇంకో ఊరెళ్ళి హాస్టల్లో ఉండి ఎందుకు చదువుకోవాలమ్మా? మెట్రిక్ రిజల్ట్స్ వచ్చి ఫస్ట్ క్లాస్తో పాస్ అయిన రేణుక తల్లి చేసిన ఏర్పాట్లు చూసి ఆశ్చర్యంగా ప్రశ్నించింది. ఇక్కడొద్దు, నేను షూటింగ్లని బిజీగా తిరుగుతూ ఉంటాను. ఇంట్లో నువ్వు ఒంటరిగా ఉండొద్దు. హాస్టల్ అయితే చాలా బాగుంటుంది, మంచి స్నేహితులు కూడా దొరుకుతారు. అమ్మా, నాకిక్కడ ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, కొత్త ఊరు నేను వెళ్ళను, నాకొద్దు అని మొండిగా వాదించింది రేణు. నీకిప్పుడు తెలియదే, ఇక్కడ నువ్వు ఉండకూడదు. ఈ తోడేళ్లు నిన్ను బతకనీయవు. నువ్వు వెళ్లాల్సిందే. నువ్వు బాగా చదువుకోవాలి. పెద్ద చదువులు, పెద్ద ఉద్యోగం, అలాంటి జీవితం నీ సొంతం కావాలి. అందుకే నిన్ను ఇక్కడి నుంచి పంపిస్తున్నాను. నువ్వు వెళుతున్నావంతే. నిర్ణయం తనదే అన్నట్లుగా తేల్చి చెప్పేసింది. తోడేళ్లేమిటి, ఇక్కడికి ఎందుకొస్తాయి? కూతురు అమాయకత్వం తల్లికి అర్థమైంది. నేను చెప్పేదేమిటో అర్థం కాని వయసు నీది, ఎదుగుతున్న పిల్లవి. ఏం జరిగేది నీకు అర్థమయ్యే లోపే నీ మీద వల వేస్తారు, నువ్వు చిక్కుకుపోతావు. రేపు హీరోయిన్ అంటారు, కళ్ళ ముందు సినిమా కలలు చూపిస్తారు. మంత్రం వేసినట్లు ఆ మాటలకు నువ్వు లోబడిపోతావు, నువ్వు తేరుకోలేవు. మంచి చెడ్డ అర్థం కాని వయసు నీది. సినిమా వ్యామోహం అలాంటిది మరి. ప్రతి ఆడపిల్ల హీరోయిన్ కాలేదు, అవ్వలేదు కూడా. వందల్లో ఒకరో ఇద్దరో, మిగతా అందరూ ఇదిగో నాలాగే. నా జీవితం చూశావు కదా, తొంభై తొమ్మిది మంది జీవితాలు ఇలాగే తెల్లారిపోతాయి. ఒకసారి సినిమా ఛాన్స్ వలలో పడితే పతనమే. నిన్ను ఎలా వాడుకోవాలో వాళ్ళకి బాగా తెలుసు. రొచ్చులోకి జారిపోతావు అని అంది. దాని నుంచి పైకి రాలేవు. ఆవేశంతో అరుస్తున్నట్లుగానే అంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు విసుగ్గా అంది. ఇప్పుడు నీకు అర్థం కాదు, అర్థమయ్యే వేళకి ఇంకేమీ మిగలదు. నన్ను చూశాక కూడా ఇలాగే బతకాలని ఉందా? నా బతుకు కుక్కలు చింపిన బతుకైంది. ఎలాంటి వాళ్ళొచ్చి తలుపులు తట్టేవారో నీకు తెలీదా? నువ్వే చూశావు కదా. అలాంటి వాళ్ళొచ్చి అలాంటి వాళ్లతో. రేణుక కంపరంగా ఛీ చాలు అని అంది. ఆకలి అన్నింటినీ లొంగదీస్తుందమ్మా, అందుకే పెద్ద చదువులు చదువుకో. పెద్ద చదువు వివేకాన్ని కలిగిస్తుంది. చదువు నీకు సమాజంలో ఉన్నత స్థాయినిస్తుంది. ఉద్యోగం సంపద.
నీకు హోదాన్నిస్తాయి. అదే నీకు సంస్కారం నేర్పుతుంది, ఆలోచించే శక్తిని ఇస్తుంది. సినీ హీరోయిన్ కావాలంటే ఆ స్థాయికి వెళ్ళి నీకు అందం, అర్హత ఉంటే అన్నీ నీ కాళ్ళ దగ్గరకు వచ్చి వాలతాయి. ఆ స్థానం నీవు సంపాదించుకోవాలంటే కొన్నాళ్ళు అన్నీ మర్చిపో. చదువు తప్ప ఇంకో ధ్యాస వద్దు. ఈలోగా నీ వయసుకు తగ్గ పరిణతి కూడా వస్తుంది. అప్పుడు ఏ మార్గం ఎంచుకోవాలో నిర్ణయించుకోగల సత్తా నీకొస్తుంది. రేణు, నీ బతుకు నా బతుకులా కాకూడదు అని ఒకే ఒక గమ్యంతో బతికాను. నేను బతకటం కోసం మరో దారి అడ్డమైన బతుకును బతికాను. నిన్ను కన్నందుకు నా తప్పుకు శిక్షగా నిన్ను బలి చేయకూడదు అనే ఒకే ఒక కోరిక నన్ను బతికించింది. నా ఆశను నువ్వు మమ్ము చేయకు, నా ఆశయానికి సమాధి కట్టకు, నీకు దండం పెడతాను. సీత ఏడవటం మొదలుపెట్టింది. ఆ ఏడుపు మధ్యలోనే మొదటిసారి కూతురికి తన కథను మొత్తం చెప్పి మళ్ళీ ఏడ్చింది. నమ్మశక్యం కానట్లుగా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది రేణుక. అమ్మా, మరిలాంటి తోడేళ్ళు అక్కడ ఉండవా? అమాయకంగానే అడిగిన కూతురు మాటల్లో నిజం ఉందని సీతకు తెలుసు. ఉంటారమ్మా, అన్ని చోట్ల ఉంటారు. కానీ ఇలా ఇంత నిర్భయంగా విచ్చలవిడిగా రాలేరు. అక్కడ కాపలా ఉంటుంది, కట్టుబాటు ఉంటుంది, కట్టడి ఉంటుంది, గేట్లుంటాయి. చూడు రేణు, చెడిపోదలుచుకున్న వారిని ఏ గేట్లు కాపలాలు ఆపలేవు. అక్కడ కంటే ఇక్కడ నిన్ను వ్యామోహంలో పడేసే అవకాశాలు ఎక్కువ, నీ చేత తప్పు చేయించే పరిస్థితులు ఎక్కువ. అక్కడ ఇలాంటి రాజేష్లు, హనుమంతులు ఉంటారు. కానీ నిన్ను అందుకోవటానికి చాలా దారులు వెతుక్కోవాలి. ఇక్కడ ఆ దారులు చాలా సులువుగా ఉంటాయి. అప్పుడే వాళ్ళ కళ్ళు నీ మీద పడ్డాయి. వాళ్ళకేం కావాలో, నిన్ను ఎలా వాడుకోవాలో వాళ్ళకి బాగా తెలుసు. అందుకోసం నిన్ను నిస్సహాయ స్థితిలోకి నెడతారు. ఆ ధాటికి నిన్ను నీవు కాపాడుకోలేవు. తల్లిగా నేను జాగ్రత్తలు చెప్పినా నిన్ను నువ్వే కాపాడుకోవాలి. ఎవరి హద్దుల్లో వాళ్ళని ఉంచాలి. వివాహ బంధాలు లేని ఆడదాన్ని ఏ మగాడు శాశ్వతంగా భరించడు. అది వాడి నైజం. వాడుకోవటానికి తప్ప వాగ్దానాలు నిలుపుకోడు. ప్రతి ఆడపిల్ల ప్రేమ అనే రెండక్షరాల మాయాజాలంలో పడుతుంది. అది ఆడపిల్లలకి శాపం. భ్రమరం మధువు గ్రోలటానికి తప్ప మరెందుకు కాదని మగవాడి ఆలోచన అంతే అని వివరంగా నీకు జాగ్రత్తలు చెప్తున్నాను. ఇవన్నీ స్తోత్ర పాఠాల్లా రోజు కంఠస్థం పట్టాలి. ఇక నిన్ను రక్షించుకునే బాధ్యత నీదే. నిన్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్లే మెట్ల దగ్గర నిలబెట్టి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ జారిపోకుండా జాగ్రత్తగా గమ్యం చేరాల్సిన బాధ్యత నీదే.
నిన్ను ఉన్నత స్థానంలో నిలబెట్టేది నీ చదువు మాత్రమే. అదే నీ గమ్యం. అర్థమైందా? రేపే నీ ప్రయాణం అని సీత కళ్ళు తుడుచుకుంది. రేణుక బట్టలు పెట్టెలో సర్దుకోవటం మొదలుపెట్టింది. అయోమయంగా చూస్తుంది రేణుక. లేవాలి, నువ్వు ఆలోచించే సమయం దాటిపోయింది. ఆచరించే సమయం వచ్చింది. లేచి పుస్తకాలు నీ సామాన్లు సర్దుకో. మరో దారి ఉండదా అనే ఆలోచనను ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకు. ఇదొక్కటే దారి నీ ముందు ఉంది. తల్లి మాటల్లో నిజం అర్థమైనట్లుగా నిజమే కాబోలు, మరో దారి లేదేమో. తిరుగులేని తల్లి నిర్ణయాన్ని కాదనే ధైర్యం లేక పుస్తకాలు సర్దటం మొదలుపెట్టింది. రేణుక తల్లి నిర్ణయం సరైనదే అన్న సంగతి ఇప్పుడు గ్రహించలేకపోయినా గ్రహించే వయసు వచ్చాక చేతులెత్తి దండం పెడుతుందేమో ఆ తల్లికి. ఈ కథ ఇంతటితో సమాప్తం.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.